మూవీ ట్రైలర్ అయితే అంటే ఈవెంట్ జరిగింది, దాంట్లో మన డేవిడ్ వార్నర్ గారు అయితే నటించారు అండ్ చీఫ్ గెస్ట్ గా వచ్చారు.
అవును.
సో అందులో చూస్తూ ఉంటే రాజేంద్ర ప్రసాద్ గారు సీనియర్ యాక్టర్, ఆయన ఏమన్నారంటే కొంచెం ఒక బ్యాడ్ వర్డ్ యూజ్ చేసి డేవిడ్ వార్నర్ ని కించపరిచినట్లు అనిపించింది. సో మీకేమనిపిస్తుంది ఆ వర్డ్?
బానే ఉంది. ఏమన్నాడు అతను? దొంగ నా కొడుకు అన్నాడు. అంటే ఏమైంది ఇప్పుడు? దాని గురించి ఏంది టాపిక్ ఏంది? నాకు అర్థం కాదు. ఎందుకు ట్రోల్ చేస్తున్నా ఆయన నాకు అర్థం కాదు. ఏమన్నాడు? దొంగ నా కొడుకు బ్యాటింగ్ బాగా ఆడతాడు, దొంగలాగా సిక్స్ అయినా ఫోర్లు అయినా బాగా కొడతాడు, కప్పు కొట్టేకొచ్చే వ్యక్తి, అందు గురించి దొంగలాగా ఆడి గెలిచే వ్యక్తి కాబట్టి ఆ మాట అన్నాడు. ఏదో స్లోగా అన్నాడు, ప్రేమతోటి అభిమానంతో అన్నాడు కదా ఆయన. ప్రేమతోటి అభిమానంతో దొంగ నా కొడుకు అన్నాడు. దాన్ని పట్టుకొని మీరు సోషల్ మీడియాలో అన్ని ఓ తిప్పేస్తుండ్రు మొత్తం, నాకు అర్థం కాదు. ఏమన్నాడు? అభిమానంతో అన్నాడు అంతే అది.
కాదు మరి పుష్ప సినిమాను కూడా వ్యతిరేకించారు కదా ఆయన రాజేంద్ర ప్రసాద్. అంటే స్మగ్లింగ్ చేసేవాడు కూడా హీరో అయిపోయాడు ఇప్పుడు అన్నాడు అప్పుడు కూడా పుష్ప.
అవును అవును, మరి స్మగ్లింగ్ కరెక్ట్ కాదు కదన్న. ఇప్పుడు సినిమా చూసి ఏం నేర్చుకోవాలి మనం? పుష్ప సినిమా చూసి ఏం నేర్చుకోవాలి? దొంగతనం ఎట్లా చేయాలి, ఎర్రచందనం ఎట్లా కొట్టాలి, అది చేయాలి.
ఆయన కావాలని కాంట్రవర్సీ చేస్తాను అనుకోవాలా?
ఒకటన్నా ఇప్పుడు చేసింది అయితే, ఇప్పుడు చేసింది దొంగ నా కొడుకు అన్నాడంటే ప్రేమతోటి అభిమానంతో అన్నాడు ఒకటి.
ప్రేమతో ప్రేమతో అభిమానంతో మాట్లాడంటే గొప్పగా పొగడాలి కదా.
అవును మరి దొంగ నా కొడుకు అన్నాడంటే పొగిడినట్లే కదా. ఇప్పుడు ఆయన గిట్ట ఆయన గిట్ట నవ్వుతుందా లేదా?
మరి దొంగ నా కొడుకు అంటే పొగిడినట్ట?
అంటే ఆయనకు అర్థం కాక నవ్వుతున్నాడు.
ఆయన తెలుగు రాదు కదా.
మరి అర్థమయ్యేటట్టు మరి మీరు పోయి చెప్పుండి మళ్ళీ ఆయనకు.
తెలుగు రాదు కదా.
మీరు ఆయన మూతుల్లో మైకులు పెట్టి అడగాలి. మరి ఈడ అడుగుతున్నా నన్ను, మళ్ళీ ఆయన మూతుల్లో పెట్టి మైకులు పెట్టి కెమెరాలు పెట్టి అడగాలి, ఇట్లా అన్నాడు కదా ఆయన, మీకు మంచిగా ఉందా లేకపోతే ఏమనుకుంటుండ్రు మీరు అని అడగాల్సింది. మరి ఇక్కడ పబ్లిక్ అడిగి ట్రోల్స్ చేసి మీరంత ఇది కాదమ్మా చేయాల్సింది. ఆయన అడుగుండి, ఆయన ఎందుకు నవ్విండు మళ్ళా? నన్ను పొగుడుతుండనే కదా నవ్వింది ఆయన, నన్ను పొగుడుతుండు కాబట్టి ఆయన నవ్విండు. సో ప్రేమతోటి అభిమానంతో అన్నాడు. ఈ పదే పదే ఇవన్నీ లేనిపోని టాపిక్లు తెచ్చి మీరు యూట్యూబ్లో వేసి అన్ని ఇవి కాదు, పోయి డైరెక్ట్ ఆయన మూతిలో పెట్టి మైక్ అడుగుంది, అది కరెక్ట్. నవ్వుతారేనన్నా నిజంగా పొగిడింది కాబట్టి నవ్విండు. ఆ మాటకే మీరు అంత ట్రోల్ చేయడం కరెక్ట్ కాదు. మంచి పదం, ఆయన బ్యాటింగ్ కానీ ఆయన కష్టపడే సత్తా కానీ అందు గురించే దొంగ నా కొడుకు అన్నాడు. సో దానిలో ఏం లేదు, తప్పేం లేదు.
అంటే చాలా మంది రాజేంద్ర ప్రసాద్ గారు తాగేసి వచ్చారు, డ్రింక్ చేసి వచ్చారు అని చెప్పి ఆయన అట్లనే వచ్చారు.
నువ్వు చూసినావా? కాదు, నువ్వు చూసినావా?
కార్ని ఇలా తన్నారు అనమాట స్టార్టింగ్
ఆహా, నువ్వు చూసినావా తాగింది?
నాతోనే కూర్చున్నారు.
చూసినావా? మరి ఫోటోలో ప్రూఫ్ ఏమన్నా ఉందా? ఎందుకు తాగి ఎందుకు వస్తారన్న? తాగి ఎందుకు వచ్చి మాట్లాడతారు చెప్పు? అన్ని ఇగో ఇవే అడ్డమైన అన్ని ఇవే. తాగి వచ్చిర్రని ఒకరు ఎందుకు తాగి వస్తే అంత క్లారిటీగా స్వచ్ఛంగా మాట్లాడతాడు? మైక్ పట్టుకొని ఊగడ, కొద్దిగానన్నా ఊగుతాడు కదా. లేదు కదా మార్పు. ఆయన మంచిగా ప్రేమతోటి అభిమానంతో దొంగ నా కొడుకు మంచి బ్యాటింగ్ ఆడతాడు, మంచి కప్పులు కొడతాడు, అందు గురించే దొంగ నా కొడుకు అన్నాడు, అభిమానంతో ప్రేమతోటి అన్నాడు. ఆయన గిట్ట నవ్వుతుండు కదన్నా.
కాదు కాదు, ఇక నుంచి ఎవరైనా దొంగ నా కొడక అంటే ఓ.
కాదు.